ఏడాది అంతా కంప్యూటర్ల స్క్రీన్ల వెనుక, ట్రాఫిక్ సిగ్నల్స్ మధ్య పరిగెత్తే జీవితం మనది. కానీ జనవరి రాగానే మనసు లాగుతుంది. ఎక్కడికో తెలుసా? మన మూలాల్లోకి, ఆ ఎర్రటి మట్టి రోడ్ల వైపు, ఆ పచ్చని పొలాల వైపు, పచ్చని తోరణాల వైపు. అందరూ సంక్రాంతి అంటే కొత్త బట్టలు, పిండి వంటలు అనుకుంటారు. కానీ మన తాతయ్యలకు మాత్రం సంక్రాంతి అంటే తన రక్తాన్ని చెమటగా మార్చి పండించిన పంట. ఇంటికి చేరే రోజు ఆరుగాలం కష్టపడ్డ రైతు కళ్ళల్లో ఆనందం కనిపించే రోజే
రైతుకు నిజమైన సంక్రాంతి.
గేటు శబ్దం వినపడగానే అరిసెల పాకం పక్కన పెట్టి నా బిడ్డలొచ్చారు అంటూ అమ్మమ్మ పరిగెత్తుకుంటూ వచ్చే ఆ ఆప్యాయత ఉంది చూశారు, అది ఏ కార్పొరేట్ ఆఫీసుల్లోనూ దొరకదు. నానమ్మ చేసే సున్నుండలో ఉండే తీపి ఏ 5 స్టార్ హోటల్ స్వీటులోనూ ఉండదు. గంగిరెద్దుల గజ్జెల చప్పుడు, హరిదాసుల కీర్తనలు, ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు, ఇవన్నీ కేవలం సరదాలు కాదు. ప్రకృతిని, పశువులను, మనుషులను ఒక్కటి చేసే అద్భుతమైనటువంటి సాంప్రదాయాలు. పండుగ అయిపోయాక మనం మళ్ళీ సిటీకి వెళ్ళిపోతాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం తినే ప్రతి మెతుకు వెనుక ఒక రైతు కష్టం ఉంది, ఒక తాతయ్య ఆశ ఉంది. సంక్రాంతి అంటే కేవలం సెలవు రోజులు కాదు, మట్టి మనిషికి మనం ఇచ్చే గౌరవం. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. రైతే రాజు. మట్టిలో పుట్టి మనిషిగా ఎదిగాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.